డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచల మండలం కురిచెర్లపాడులోని హరిజనవాడ ఎలిమెంటరీ స్కూల్ నందు పేరెంట్స్ మీట్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం నెలకొల్పే విధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో పేరెంట్స్ మీట్ కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలు క్రమశిక్షణతో ఉన్నత స్థాయికి చేరాలంటే పేరెంట్స్కి టీచర్స్కి మధ్య కమ్యూనికేషన్ అనేది చాలా ముఖ్యం. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. సమాజానికి ఉపయోగపడే విధంగా దేశ ఖ్యాతిని నిలబెట్టే విధంగా తయారవ్వాలంటే పిల్లలు తల్లిదండ్రులకి ఎంత బాధ్యత ఉంటుందో ఉపాధ్యాయులకు కూడా అంతే బాధ్యతగా వ్యవహరిస్తే సమాజం గర్వపడేలా తయారవుతారు. మన దేశ సంపద వారి భవిష్యత్తును చెడు వ్యసనాలకు లోను కానివ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు పేరెంట్స్ డే సందర్భంగా డొక్కా సీతమ్మ స్ఫూర్తితో జనసేన పార్టీ ఆధ్వర్యంలో భోజన సదుపాయం కల్పించారు. ఈ కార్యక్రమంలో సందూరి శ్రీహరి, స్థానికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలల నందు పేరెంట్స్ మీట్ జరుగుతూ ఉంది. అయితే ఒక పండుగ వాతావరణం నిర్వహించే విధంగా టీచర్లకి, పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా ఒకరికొకరు అనుసంధానం అయితే పిల్లలందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండే విధంగా వాళ్ళ స్కూల్స్లో ఏం చదువుకుంటున్నారు, ఇంటికి వెళ్ళి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, అక్కడ పరిస్థితులని అటు టీచర్లు కావచ్చు, అదేవిధంగా పేరెంట్స్ కావచ్చు, వాళ్ళు కూర్చొని అప్పుడప్పుడు ఇలా మాట్లాడుకోవడం వల్ల వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమం ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో గొప్పగా ఒక పండుగ వాతావరణం నెలకొల్పే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. అందులో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో చౌటపాలెం హరిజనవాడ గిరిజన కాలనీ నందు హరిజనవాడ నందు ఈ కార్యక్రమంలో కురిచెర్లపాడు ఎస్సీ కాలనీ నందు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే కూటమి ప్రభుత్వంలో స్కూల్స్లో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా స్థానిక సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ స్కూల్స్లో ఉన్నటువంటి చిన్న చిన్న మరమ్మతులను చేపించడం, అదేవిధంగా స్కూల్కి కావాల్సిన వసతులు ఏమైనా ఉంటే వాటిని ఏర్పాటు చేయించడం, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడం, మా వంతు మేము కృషి చేసి ప్రభుత్వ పాఠశాలను కాపాడుకునే దానికి మేమంతా కూడా గ్రామస్తులతో మమేకమై ఈ యొక్క పాఠశాలని ఇంకా ఎక్కువ మంది స్ట్రెంత్ పెరిగే విధంగా కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ పేద బడుగు బలహీన వర్గాలు పెద్ద పెద్ద స్కూల్స్లకి ఫీజులు కట్టి వెళ్ళి చదివించుకోలేని పరిస్థితి. వాళ్ళందరి జీవితాల్లో వెలుగులు నిండాలనంటే, అంబేద్కర్ గారి ఆశయాలు సాధన కావాలంటే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా చదువుకొని గొప్ప ప్రయోజకులు అవ్వాలని, అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కురిచెర్లపాడు గ్రామము ఎంపీపీ ఎలిమెంటరీ స్కూలు మా పాఠశాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రమేష్ గారికి మరియు డానియల్ సారు మేడం గారికి, ఇంకా మన అంగన్వాడీ టీచర్స్, ఏఎన్ఎంస్ అందరికీ కూడా నా మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు జరిగేటువంటి మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ సమావేశానికి మాకు కావాల్సిన వసతులు మేము అడగక ముందే స్పందించి, నేను మీ పాఠశాలకి యాభై మందికి భోజనాన్ని నేను ఏర్పాటు చేస్తాను అన్నటువంటి రమేష్ గారికి, సురేష్ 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 నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా మా మేడం గారిని కూడా ఇన్వైట్ చేసాము. మేడం కూడా వచ్చుంటే ఇంకా చాలా సంతోషంగా ఉండేది. ఈ స్పందన ఒక పేరెంట్స్ నుంచి వచ్చింది సార్. ముఖ్యంగా చెప్తున్నాము, పేరెంట్స్ సార్ని పిలవండి, సార్ మనకు రావాలి, అన్నీ మనకు ఏర్పాటు చేయాలి అనే వాళ్ళ యొక్క హృదయపూర్వకమైనటువంటి అభిమానంతోనే మిమ్మల్ని ముఖ్య అతిథులుగా ఇన్వైట్ చేయడం జరిగింది సార్. అందువల్ల మీరు వచ్చినందుకు మాకు ఇంకా ఆనందంగా ఉంది. కానీ వీళ్ళందరూ నారైతల పనులు.